Israel లెబనాన్పై విరుచుకుపడుతోంది. హిజ్బుల్లా మిలిటెంట్లు వారి స్థావరాలే లక్ష్యంగా దాడులు చేస్తోంది. గత వారం నుంచి వైమానిక దాడులతో విరుచుకుపడుతోంది. ఇప్పటికే దక్షిణ లెబనాన్లోని రెండు వేలకు పైగా హిజ్బుల్లా లక్ష్యాలపై దాడి చేసినట్లు ఇజ్రాయెల్ తెలిపింది. ఇదిలా ఉంటే ఇరు దేశాలు ఇరవై ఒక్క రోజుల పాటు కాల్పుల విరమణ పాటించాలని America, France, Germany, Saudi Arabia, Qatar, U A E దేశాలు పిలుపునిచ్చాయి. అయితే ఈ పిలుపుపై ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు స్పందించలేదు. మిత్రదేశాల ఒత్తిడికి తమ ప్రభుత్వం స్పందించలేదని ఆయన చెప్పారు. ఇది అమెరికా, ఫ్రాన్స్ ప్రతిపాదన. దీనికి ప్రధాని నెతన్యాహు స్పందించలేదు అని నెతన్యాహు కార్యాలయం తెలిపింది. ఇదిలా ఉంటే హిజ్బుల్లాపై విరుచుకుపడేందుకు ఇజ్రాయెల్ సైన్యానికి నెతన్యాహు పిలుపునిచ్చారు. పూర్తి శక్తితో దాడి చేయాలని సైన్యాన్ని ఆదేశించారు. లెబనాన్ పరిస్థితిపై అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ ఆందోళన వ్యక్తం చేశారు. దౌత్యపరంగా సమస్యను పరిష్కరించుకోవడానికి లెబనాన్, ఇజ్రాయెల్ సరిహద్దుల్లో తక్షణమే ఇరవై ఒక్క రోజులు కాల్పుల విరమణ పాటించాలని మిత్రదేశాలు పిలుపునిచ్చాయి. ఈ మేరకు న్యూయార్క్ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సందర్భంగా జపాన్, గల్ఫ్ దేశాలు అమెరికా కాల్పుల ఒప్పందంపై సంయుక్త ప్రకటన చేశాయి. ఇదిలా ఉంటే లెబనాన్పై భూతల దాడులతో పూర్తిగా యుద్ధంలోకి దిగేందుకు ఇజ్రాయెల్ సైన్యం సిద్ధమవుతోంది. Israel army chief lieutenant general Herzi Halevi సైనికులకు హెజ్బుల్లాకు వ్యతిరేకంగా సాధ్యమైన భూదాడికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. దీని తర్వాతే కాల్పుల విరమణ పాటించాలని పలు దేశాలు కోరాయి. ఇదిలా ఉంటే హిజ్బుల్లా బుధవారం టెల్ అవీవ్లోని ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్ కార్యాలయాన్ని లక్ష్యంగా చేసుకుని రాకెట్ దాడులు చేసింది.